స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తున్నాం. ఇది ఒక పవిత్రమైనటువంటి దినం. బ్రిటిష్ సామ్రాజ్యవాదం తమ కబంధ హస్తాల్లో ప్రపంచ దేశాలన్నింటినీ ఆక్రమించి పాలించింది. వాస్తవానికి ఇంగ్లాండ్ దేశం ఎంత ఉంటుంది? మన ఆంధ్ర రాష్ట్రం అంత ఉంటుంది. అది ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం కాదు, విభజన తర్వాత ఓ చిన్న పీకలాగా లండన్ దాని చుట్టూ ఉంటుంది. అంత చిన్న దేశం రవి అస్తమించని
బ్రిటిష్ సామ్రాజ్యం.
బ్రిటిష్ దేశం అనేవాడు. అంటే బ్రిటిష్ సామ్రాజ్యంలో సూర్యుడు అస్తమించడు, అంటే భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. మనకి పగలైతే అమెరికాలో రాత్రి, అమెరికాలో పగలైతే మనకి రాత్రి. ఆ విధంగా ప్రపంచమంతా ఆ చిన్న దేశం పరిపాలించి భారతదేశ సంపదని, చివరికి మన అచ్చంపేట దగ్గర లభించిన కోహినూరు వజ్రం కూడా బ్రిటిష్ వాళ్ళ లైబ్రరీలో ఉంది. అలాంటి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదం నుండి భారతదేశం విముక్తి పొందిన రోజు. మీరు ఇంకో ఆశ్చర్యపోతారు. పంతొమ్మిది వందల పదిహేడులో మన కమ్యూనిస్ట్ లెనిన్ నాయకత్వాన రష్యాలో జారు చక్రవర్తిని కూల్చి వింటర్ ప్యాలెస్ అనే లెనిన్గ్రాడు సెయింట్ పీటర్స్బర్గ్ అంటారు. ఆ సెయింట్ పీటర్స్బర్గ్లో ఉన్న వింటర్ ప్యాలెస్ అనే రాజప్రసాదాన్ని కార్మిక వర్గం ఆక్రమించుకున్న తర్వాత కమ్యూనిస్టు వ్యవస్థ ఏర్పడింది. అది ప్రపంచంలో ఉన్న స్వాతంత్ర ఉద్యమాలన్నిటికీ గొప్ప ప్రేరణని, ఊపుని, శక్తిని ఇచ్చింది. అందువల్ల భారతదేశ స్వాతంత్రోద్యమం సమకూర్చుకోవటంలో నాటి రష్యన్ విప్లవం ఒక గొప్ప ముందడుగుకి దారితీసింది. ఆ ద్వారా కమ్యూనిస్టు ఉద్యమ ప్రభావం మన స్వాతంత్ర పోరాటంలో ప్రముఖంగా ఉంది. ఆవడి కర్ణాటకలో ఉన్నటువంటి ఒక చోట జరిగిన జాతీయ కాంగ్రెస్లో ఒక మైనారిటీ కమ్యూనిస్టు లీడర్ సంపూర్ణ స్వాతంత్రం కావాలని తీర్మానాన్ని ప్రతిపాదన పెట్టారు. కాంగ్రెస్ అనేది పార్టీ కాదు, బ్రిటిష్ వాళ్ళకి అర్జీ పెట్టుకోవడానికి పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఏర్పడిన ఒక చిన్న సంస్థ. ముగ్గురు ఇండియన్స్, ఇద్దరు ఆంగ్లేయులు, ఏఓ హ్యూమ్ నేతృత్వంలో ఏర్పడింది. అది క్రమంగా క్రమంగా బలపడి స్వాతంత్రోద్యమానికి నాయకత్వం వహించింది. కమ్యూనిస్టులు ఉన్నారు, బీజేపీ ఉన్నారు, మన దేశంలో ఎన్ని రాజకీయ అభిప్రాయాలు ఉన్నాయో వాళ్ళందరూ అందులో ఉన్నారు. అందుకనే గాంధీ గారు నలభై ఏడు స్వాతంత్రం వచ్చినాక ఇలా పెద్దలందరినీ కూర్చోబెట్టి, అయ్యా స్వాతంత్రోద్యమం కోసమే మన జాతీయ కాంగ్రెస్ ఉంది, ఇది ఒక పార్టీ కాదు, ఈ పేరు రద్దు చేసి మీరు వేరే పేరు పెట్టుకోండి, ఓ పార్టీ పేరు పెట్టుకోమని చెప్పాడు. అంటే నెహ్రూ దగ్గర నుంచి పటేల్ దగ్గర నుంచి ఈ ముసలాయన మాటని వేరే పేరు పెట్టుకుంటే మనం మట్టి కొట్టుకు పోతాం, కమ్యూనిస్టులు పవర్లోకి వస్తారు, కాబట్టి ఇదే పేరు పెట్టుకోవాలని దాన్ని ఎలక్షన్ కమిషన్ దగ్గర జాతీయ కాంగ్రెస్గా రిజిస్టర్ చేయించుకున్నారు. అది మామూలు మనము రెండు పార్టీలు ముద్దు పుట్టినవి కాంగ్రెస్ కమ్యూనిస్ట్ అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. దాని లోతుకెళ్తే దాని వివరణ అది. మరి ఆ రోజు ఇలా మాట్లాడుకునే స్వేచ్ఛ లేదు.
కాంగ్రెస్లో ఒక వింగులాగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరూ కూడా పనిచేసినటువంటి చరిత్ర ఓ దశాబ్దం పైన ఆ రోజు ఉంటుంది.
హలో, చెప్పనా? ఆ,
కానీ పంతొమ్మిది వందల ఇరవై ఏఐటిసి పుట్టినప్పుడు ఇరవై ఇరవై రెండు ఇరవై అంటే స్వాతంత్రం వచ్చి నలభై ఏడు, ఏఐటిసి ఇరవై పుట్టింది.
తెచ్చుకురా. నేను ఇస్తాను తర్వాత.
ఇరవై ఆరు ఇరవై ఐదు మన పార్టీ పుట్టింది. అలాగే ముప్పై ఆరు aisf, ఏఐకేఎస్ ఐ పుట్టింది. నలభై తొమ్మిదిలో ముప్పై ఆరు నుండి యువజన సంఘాలు మన రాష్ట్రంలో పనిచేయడం మొదలుపెట్టింది. కానీ అఫీషియల్గా యాభై తొమ్మిది. అలా అభ్యుదయ రచయితల సంఘం, సాంస్కృతిక విభాగం, ఇప్టా, ఇవన్నీ ఇండిపెండెన్స్ పూర్వమే పుట్టినాయి. మన దగ్గర ఆంధ్రప్రదేశ్ తొలి కమ్యూనిస్టు పోలపర్తి నరసింహమూర్తి గారు మన తెనాలి
హలో,
తొలి శాఖ వాళ్ళదే, తొలి జిల్లా సెక్రటరీ, తొలి రాష్ట్ర సెక్రటరీ కూడా పోలపర్తి నరసింహమూర్తి గారు.
ఆ, ఎవరికి అయ్యి?
మన జిల్లా ఆఫీసులో ఆయన ఫోటో కూడా ఉంటుంది.
అందరికి అవసరం లేదు. నేను చెప్పింది టీ తీసుకురమ్మని.
ఇలా తొలి కమ్యూనిస్టు విభాగాలు కృష్ణా గుంటూరు జిల్లాలోనే ఏర్పడ్డాయి.
టీ టీ అన్నా, టిఫిన్ కాదు.